2.5 ఎకరాలు సుమారుగా వరి పొలం అయితే అమ్మకానికి ఉందండి. అది నేను ఎగ్జాక్ట్గా ఏంటనేది, ఎలా ఉంది ఆ పొలం, ఎలా ఉంది ఏంటనేది మొత్తం అని కూడా నేను చెప్తాను. సో మీరు ఇక్కడ లైవ్లో చూడవచ్చు అనమాట. ఇక్కడ చూస్తే కనుక ఈ ఊడ్చిన పొలం ఏదైతే ఉందో మీరు ఇక్కడ గమనించవచ్చండి. సో ఊడ్చిన పొలం ఏదైతే ఉందో ఈ పొలం అయితే అమ్మకానికి ఉందన్నమాట. సో ఏలూరు నుంచి ఒక అరౌండ్ 20 కిలోమీటర్స్ అప్రాక్సిమేట్గా ఉందన్నమాట ఏలూరు దగ్గర నుంచి. సో అక్కడ చూశారు కదండి. సో అదంతా కూడా కాలువ అండి, పెద్ద కాలువ అనమాట. ఓకేనండి, తమ్మిలేరు కాలువ. సో అక్కడి నుంచి ఆనుకొని ఏదైతే పొలం గట్లు ఉన్నాయో అక్కడి నుంచి ఆ గోడ ఉంది కదండి, ఆ గోడకు ఆనుకొని ఆ చివరి నుంచి ఆ గోడ మూల వరకు అనమాట. ఓకేనండి. సో ఆ గోడ మూల వరకు ఉందన్నమాట. అక్కడి నుంచి మళ్ళీ ఎలా వస్తే ఆ గోడకు ఆనుకొని ఎలా వస్తే ఆ గోడ మూల వరకు అండి, గోడ మూల వరకు మొత్తం సుమారుగా 2.5 ఎకరం అండి. సో ఇలాగ ఈ మడికి ఆనుకొని ఇదొక మడి, 1 2 3 4, 4 మళ్ళు ఇవి. తర్వాత ఇవి 3 మళ్ళు, తర్వాత ఇక్కడ ఒక 3 మళ్ళు అనమాట. ఇవి 3, అదొక 4, 4 మళ్ళు, మొత్తం 4 4 8 9 10 11, 11 మళ్ళు పొలం అమ్మకానికి ఉందండి. 2.5 ఎకరాల పొలం అనమాట. ఇది ఎకరం అయితే కోటి రూపాయలు చెప్తున్నారండి. ఎకరం కోటి రూపాయలు చెప్తా ఉన్నారు. సో మధ్యలో ఈ గాడు ఉంది కదండి, ఇదంతా కూడా వాటర్ ఫ్లోటింగ్కి పెట్టుకోవడం జరిగిందనమాట, బోధులాగా. ఓకేనండి. సో దీనికి ఆనుకొని ఇక్కడ ఒక గెస్ట్ హౌస్ టైప్లో ఇక్కడ వేసుకోవడం జరిగిందండి, గెస్ట్ హౌస్. ఓకేనండి. ఇది కూడా 2 పోర్షన్స్ టైప్లో ఉందన్నమాట. ఓకేనండి. కావాలనుకుంటే ఇది కూడా మనం మాట్లాడుకొని ఇచ్చేసుకోవచ్చు. దీనికి కొబ్బరి చెట్లని, తాడి చెట్లని, తర్వాత ఇంకా ఇక్కడ చూడొచ్చు. ఓకేనండి. టేక్ అని ఇవన్నీ కూడా చెట్లు అయితే ఉన్నాయన్నమాట చుట్టూరు. ఓకేనండి. బావి కూడా ఉంది, కూర్చోవడానికి అన్నీ ఉన్నాయన్నమాట. చాలా బాగుంది ఇక్కడ. ఓకేనండి. సో ఇక్కడ బావి అండి, పెద్ద బావి కూడా ఉంది. ఓకేనండి. సో మర్రి చెట్టు, ఇవన్నీ పొలాలు వేరే వాళ్ళవండి. సో ఈ బ్యాక్ సైడ్ అంటే ఈ దీనికి ఏదైతే ఉందో ఆనుకొని ఇవి మాత్రం అమ్మకానికి ఉందన్నమాట. దీనికి మోటార్ కూడా ఉందండి, మోటార్ కూడా నేను చూపిస్తాను. సో ఇది రోడ్డు, డైరెక్ట్గా రోడ్డు అనమాట. ఓకేనండి. అక్కడ మీరు చూడొచ్చు, మెయిన్ రోడ్డు అండి, మెయిన్ తార్ రోడ్డు అనమాట. ఏలూరు నుంచి చింతలపూడి వెళ్ళే రూట్ అండి, మెయిన్ రోడ్డు. ఆ మెయిన్ రోడ్డు దగ్గర నుంచి మనకి కరెక్ట్గా ఒక 50 అడుగులండి, సారీ 50 మీటర్స్ ఉంటుంది. ఓకేనండి. సో 50 మీటర్లు ఉంటుంది. అక్కడి నుంచి మెయిన్ రోడ్ దగ్గర నుంచి సుమారుగా ఇది ఒక 70, డైరెక్ట్ మెయిన్ రోడ్డుకి 70 వెడల్పు ఉంటుందండి.
వెళ్ళే కొందుగా మనకి పొలం తిరుగుద్ది అనమాట. ఓకేనండి, ఎల్ షేప్లో తిరుగుతుంది. ఓకేనండి. సో ఇలా వెళ్ళి మెయిన్ రోడ్ దగ్గర నుంచి ఇలా వెళ్ళి ఎల్ షేప్లో తిరుగుతుంది. మొత్తం అంతా కూడా పొలం అయితే అమ్మకానికి ఉంది. సో రేట్ అయితే నెగోషియబుల్ అండి, కోటి రూపాయలు చెప్తా ఉన్నారు ఎకరం అయితే. ఓకేనండి. ఇక్కడ మీకు బోర్ అన్నాను కదా, ఇదిగోండి బోరు. ఓకేనండి. సో డైరెక్ట్గా వాటర్ అయితే ఫ్లో వెళ్తుంది. ఇది డైరెక్ట్గా మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉండటం వల్ల కళ్యాణ మండపం కానివ్వండి, ఏదైనా ఫ్యాక్టరీస్ కానివ్వండి, మిల్స్ కానివ్వండి, ఇలాంటివి కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. ఇదంతా కూడా అప్రూవ్డ్ రోడ్డు అనమాట. ఓకేనండి, ఇదంతా అప్రూవ్డ్ రోడ్డు అనమాట. ఓకేనండి, అది మెయిన్ రోడ్డు. ఓకే, ఇదంతా ఊరండి, మళ్ళీ ఇదంతా ఊరే. సో సెంటర్ అనమాట, ఊరికి సెంటర్ ఇదే. ఈ దగ్గరలోనే ఉందండి ఈ పొలం. ఓకేనండి, టోటల్గా 2.5 ఎకరం. ఇది రోడ్డు కూడా ఆల్మోస్ట్ 60 ఫీట్ ఉంటుందండి, 60 అడుగుల రోడ్డు. అదేవిధంగా కరెంటు ఫెన్సింగ్, కరెంటు కూడా ఉందండి. డైరెక్ట్ మెయిన్ రోడ్డు దగ్గర నుంచి కరెంటు కూడా ఇదిగోండి, డైరెక్ట్ కరెంటు కూడా ఉందన్నమాట. ఎలా వెళ్తుంది పొలం మీద నుంచే అదే గట్టు రోడ్డుకి ఆనుకొని వెళ్తుంది అనమాట. ఓకేనండి, రోడ్డు బాగుంది, కరెంటు ఫెసిలిటీ ఉంది, అదేవిధంగా వాటర్ ఫెసిలిటీ ఉంది. ఓకేనండి. సో ప్లాంటేషన్, డ్రిప్ ప్లాంటేషన్ ఉంది, చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు, అదేవిధంగా ఆ చివరి వరకు కూడా ఆల్మోస్ట్ కాలువ వరకు కూడా ఉందన్నమాట మనకి. ఓకేనండి, పక్కనే గెస్ట్ హౌస్ కూడా ఉంది, కావాలనుకుంటే ఇది కూడా మాట్లాడుకొని తీసుకోవడానికి అవకాశం ఉందన్నమాట. ఓకేనండి. సో ఇది ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా పెడతానండి మన ఛానల్లో. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే కనుక మీకు నోటిఫికేషన్ కూడా వస్తుంది, బెల్ ఐకాన్ మీరు క్లిక్ చేస్తే. సో తోటలు, పొలాలు, చెరువులు ఇవన్నీ కూడా నేను ఈ మధ్య ఎక్కువ పెడతాను. వీలైతే సబ్స్క్రైబ్ చేసి పెట్టండి. సబ్స్క్రైబ్ చేసి పెడితే ఖచ్చితంగా మీకు ఒక మంచి ప్రాపర్టీస్ నేను తీసుకొచ్చి మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే చేస్తానండి. ఓకేనండి. సో లైక్ చేయండి, వీలైతే 31 మంది చూస్తున్నారు, ఒక లైక్ చేయండి, ఇంక మరికొంతమంది. ఓకేనండి. సో ఇది ఒక గెస్ట్ హౌస్ లాగా ఉందన్నమాట ఇక్కడ. దాన్ని కావాలనుకుంటే మీరు తీసి, ఇప్పుడు ప్రజెంట్ అయితే 2 పోర్షన్ లాగా ఉంది, దాన్ని డబుల్ బెడ్రూమ్ హౌస్ లాగా కూడా మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ తాడి చెట్లు, కొబ్బరి చెట్లు. ఓకేనండి. సో చాలా అంటే చాలా బాగుందండి. వాస్తు ప్రకారం కూడా మనకి అనుకూలంగా ఉందన్నమాట పొలం. డైరెక్ట్ మెయిన్ రోడ్ దగ్గర అనమాట, మెయిన్ రోడ్ దగ్గరే. నేను మళ్ళీ మీకు చెప్తున్నాను, డైరెక్ట్గా తార్ రోడ్ దగ్గర నుంచి అంటే కరెక్ట్గా ఒక 50 మీటర్స్ ఉంటుందండి. ఓకే, 50 మీటర్స్ ఉంటుంది రోడ్డు. ఎలా వచ్చి ఎలా వెళ్ళిందనమాట. ఓకేనండి. సో మళ్ళీ బ్యాక్ సైడ్ ఇదంతా కూడా అంటే అక్కడ ఆ చివరి వరకు కూడా రోడ్డు ఉందండి, అలా వెళ్ళొచ్చు అనమాట, డైరెక్ట్ కాలువ దగ్గరికి వెళ్ళొచ్చు. ఓకేనండి. ఆ రేటు గణేష్ అనుష గారు, ఆ రేటు వచ్చేసేసి పొలం ఎకరం వచ్చేసి కోటి రూపాయలు చెప్తున్నారండి. అంటే ఎందుకంటే మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉందండి, ఈ మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర. అదిగోండి కార్లు వెళ్తున్నాయి కదా, కార్లు, బస్సులు, లారీలు అన్నీ వెళ్తాయండి. తార్ రోడ్డు అనమాట. ఆల్మోస్ట్ అది 60 ఫీట్ రోడ్డు అనమాట. ఓకేనండి. దానికి ఆనుకుని మరో 60 ఫీట్ రోడ్డు మనకి ఈ ఏదైతే ఇప్పుడు మనం పొలం అమ్మకానికి ఉందని అనుకున్నాం కదా, సో ఇది కూడా 60 ఫీట్ ఉంటుందండి. చాలా పెద్ద రోడ్డు అనమాట. ఓకేనండి. 3 లారీలు ఈజీగా వెళ్తాయండి. 3 లారీలు ఈజీగా వెళ్తాయి కొంచెం సమాంతరం చేసుకుంటే కనుక. ఓకేనండి. సో డైరెక్ట్గా కరెంట్ ఫెన్సింగ్ కూడా ఉందండి, మీరు ఇక్కడ చూడవచ్చు. డైరెక్ట్గా కరెంట్ లైన్ కూడా ఉంది, స్తంభాలు వేసి మీరు ఇక్కడ గమనించవచ్చండి. ఓకేనండి. సో అన్ని రకాలుగా బాగుందండి. ఎకరం అయితే ₹1 కోటి చెప్తా ఉన్నారు. ఒకవేళ మీరు వచ్చి చూసుకొని నచ్చింది ఓకేనండి మేము తీసుకుంటాం అనుకుంటే కనుక రేటు స్లైట్లీ నెగోషియబుల్ అండి, తగ్గించమని కూడా మాట్లాడుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఓకేనండి. సో చెరువులు కానీ అంటే మన దగ్గర నిమ్మ తోటలు ఉన్నాయండి. మన ఛానల్లో లైవ్లో కొన్ని పెట్టాను. నిమ్మ తోటలు ఉన్నాయి, కోకో కొబ్బరి తోటలు ఉన్నాయి, మామిడి తోటలు ఉన్నాయి, అదేవిధంగా జామ చెట్లు, జామ తోటలు ఉన్నాయండి. ఓకేనండి. సో ఇంకా ఇటువంటి తోటలు కానివ్వండి, పొలాలు కానివ్వండి అన్నీ తీసుకొస్తాను. మనం హౌస్లు, ఇండివిజువల్ హౌస్లు, వీటితో పాటు అంటే పొలాలు, స్థలాలు, హౌసులు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు, ఓకేనండి, ఓపెన్ ల్యాండ్లు, ఇవన్నీ కూడా తీసుకొచ్చి పెడతానండి. వీలైతే మనది సబ్స్క్రైబ్ చేసి మీరు నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే వస్తాయి, ఏది మిస్ అవ్వకుండా. అంటే మీకు నచ్చిన ప్రాపర్టీ ఉంది, అది మీరు కోల్పోయారు అనుకోండి, తర్వాత అది తీసుకుంటే బాగుండేది అని అనుకోవచ్చు. సో అందుకని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, మీరు ఫ్రీ ఉన్న టైంలో చూడండి ఆ రోజు. ఓకేనండి. ఇది అడ్రస్ వచ్చేసేసి ఏలూరు దగ్గర నుంచి ఒక 20 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. డైరెక్ట్ మెయిన్ రోడ్డు దగ్గరగా ఉంటుందన్నమాట. ఓకేనండి. ఎగ్జాక్ట్ లొకేషన్స్ డైరెక్ట్ మీకు చూపించడం జరిగిద్ది అనమాట. ఓకేనండి. సో చింతలపూడి వెళ్ళే రూట్ అండి. మురళీకృష్ణ గారు నమస్తే సార్, లైక్ చేయండి సార్ మురళీకృష్ణ గారు. అదేవిధంగా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా మీరు తీసుకోవాలి, బాగుందండి. ఇది కళ్యాణ మండపానికే కట్టుకోవచ్చు అండి, ఏదైనా ఫ్యాక్టరీలు కట్టుకోవచ్చు, లేదు అంటే కనుక గెస్ట్ హౌస్లో ఆల్రెడీ గెస్ట్ హౌస్ ఆల్రెడీ ఉందన్నమాట. ఓకేనండి. ఇంకా ఇలాంటివి ప్రాపర్టీస్ నేను తీసుకొస్తానండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టండి. తోటలు ఉన్నాయండి, నేను జామ తోట ఒకటి పెట్టాను, అది ఎకరం వచ్చేసేసి 45 దాకా చెప్తా ఉన్నారు. ఓకేనండి. రేట్ అయితే అది నెగోషియబుల్ ఉంటుంది. ఓకేనండి. అదేవిధంగా నిమ్మ తోట ఉందండి. నిమ్మ తోట కూడా ఆల్మోస్ట్ ఎకరం వచ్చేసేసి అది 80 లక్షల దాకా ఉందన్నమాట. అంటే రేట్ ఉందండి. డైరెక్ట్ మెయిన్ రోడ్డు దగ్గరలోనే పెడతానండి మ్యాక్సిమం. కొంతమంది పొలం వచ్చేసేసి మాకు 30లో కావాలని, 35లో కావాలని, 40లో కావాలని అడుగుతూ ఉంటున్నారు. అటువంటివి కూడా ఉంటాయి, కానీ డైరెక్ట్గా మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉండాలంటే కొంచెం కష్టం అవుతుందండి. డైరెక్ట్గా మెయిన్ రోడ్డుకి దగ్గరగా అంటే ఉంటాయి పొలాలు, తోటలు అన్నీ ఉన్నాయి. మెయిన్ రోడ్డుకే కావాలి, 30 లక్షలు కావాలంటే కొంచెం కష్టమైపోతుంది. కానీ దూరమైనా పర్లేదండి, మాకు 30లోనే ఇవ్వండి అని అంటే ముందు తీసుకోండి. ఎందుకంటే పొలం ఇప్పుడు అక్కడ రోడ్డే లేదు కాబట్టి ఖచ్చితంగా రోడ్డు పడే అవకాశం అయితే ఉంటుంది. తీసుకొని పెట్టుకోండి మీ బడ్జెట్ని బట్టి, ఎందుకంటే బరువు మీరే మోయాలి కాబట్టి, మీరే డబ్బులు కట్టుకోవాలి కాబట్టి మీరు చూసుకొని జాగ్రత్తగా దాన్ని <coughs> పొలం వచ్చినా ఎంత వచ్చినా, తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా కూడా మీరు పెట్టే పెట్టుబడికి ఎంతైతే సరిపోతారో అంతవరకు కూడా మీరు పెట్టుకోవడానికి ట్రై చేయండి అండి. ఎందుకంటే ఎక్కువ భారం అయితే మోయలేకపోతే మళ్ళీ తర్వాత మీరు ఇబ్బంది పడతారు. ఓకేనండి. Thank you అండి మురళీకృష్ణ గారు. చూడండి మంచి పొలం, ఇలాగే తోటలు పొలాలు అన్నీ ఉన్నాయి. ఓకేనండి, తోటలు పొలాలు అన్నీ ఉన్నాయి. మీకు ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ ఇస్తానే ఉంటాను. ఓకేనండి. సో హౌస్లు మనం ఎలా పెడుతున్నాము, అపార్ట్మెంట్ ఫ్లాట్లు ఎలా పెడుతున్నాము, స్థలాలు ఎలా పెడుతున్నాము, అదేవిధంగా తోటలు పొలాలు కూడా అన్నీ అలాగే పెడతానండి. సో చూడండి, మనకు చుట్టూ రెడీ చూసుకున్నా కూడా చూడండి ఎంత భూభాగం అయితే ఉందన్నమాట. సో పుష్కలంగా నీరు అన్నీ కూడా ఉన్నాయండి, పుష్కలంగా నీరు అన్నీ ఉన్నాయి. రోడ్డు కూడా ఉన్నాయి. అదేవిధంగా స్ట్రీట్ లైటింగ్స్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి పట్టవాలు కూడా లైటింగ్ వెలుగుతుంది, అంత బాగుందన్నమాట లైటింగ్ ప్రొవిజన్స్ అనమాట. ఓకేనండి. సో అంతా బాగుంది, ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి. సో ఒక కంపెనీ బ్యాక్ సైడే మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందన్నమాట. ఓకేనండి. ఇటువంటి ప్రాపర్టీస్ అన్నీ పెడతానండి. సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే కనుక మీకు ఎప్పటికప్పుడు నాకు ఎటువంటి తోటలు పొలాలు ఈరోజు 3 చూశానండి. అయితే ఇది మాత్రం నాకు పెట్టాలనిపించింది, ఎందుకంటే అవి బాగా రేటు ఎక్కువగా చెప్పడం వల్ల నేను ఇది మాత్రమే పెట్టడం జరిగిందనమాట. ఓకేనండి. ఇది అయితే రీజనబుల్గా ఉందండి, రీజనబుల్గా నాకు అనిపించింది, అందుకని నేను ఇది లైవ్ పెట్టాను. ముందు చూసిన 2 ప్రాపర్టీస్ అయితే 2 తోటలు చూశాను, కోకో కొబ్బరి 2 చూశాను, కానీ అవి నాకెందుకో రేటు ఎక్కువ అనిపించింది, రేటు ఎక్కువ చెప్పారు అని అనిపించింది. అందుకని నేను అది లైవ్ చేయలేదు. రీజనబుల్గా ఉంది, పెట్టొచ్చు, ఇది మనం సేల్ చేయొచ్చు, ఎందుకంటే తక్కువలో వస్తుంది, కొనుక్కునే వాళ్ళు కూడా లాభపడాలనే ఉద్దేశంతో నేను ఏదైతే రీజనబుల్గా ఉంటుందో అవి మాత్రమే పెడతానండి. సో చూస్తూనే ఉండండి, నేను ఖచ్చితంగా మంచి మంచి ప్రాపర్టీస్ తీసుకొచ్చి మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే చేస్తానండి. ఓకే అండి, thank you so much. అదేవిధంగా మీ ఫ్రెండ్ సర్కిల్స్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా సరే పొలాలు కానీ హౌస్లు కానీ స్థలాలు కానీ ఎవరైనా చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఇన్ఫామ్ చేయండి అండి. మన నంబర్ ఇవ్వండి, Budget Mama Group అని మన పేరు చెప్పండి. ఖచ్చితంగా మా నంబర్ ఇచ్చి మీరు సపోర్ట్ చేస్తే మీకు ఇటువంటి ప్రాపర్టీస్ ఇంకా తీసుకొచ్చి మీ ముందుంచే ప్రయత్నాన్ని నేను కొనసాగిస్తాను. ఓకేనండి. Where is this property? Property వచ్చేసేసి మనకి ఏలూరు దగ్గర నుంచి ఒక 20 కిలోమీటర్ సరౌండింగ్స్లో మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందండి. రేటు ఎంత? విద్యానగర్ రేట్ ఎంత? ఓకే, రేట్ వచ్చేసేసి ఎకరం వచ్చండి కోటి రూపాయలు చెప్తా ఉన్నారండి. ఎకరం కోటి రూపాయలు చెప్తా ఉన్నారు. ఓకేనండి. రేట్ అయితే తగ్గుద్ది, అంటే ఎక్కువ అయితే తగ్గరండి, కొంచెం నెగోషియబుల్ ఉందన్నమాట. మాట్లాడుకోవచ్చు. అంటే మీకు చూసిన తర్వాత నచ్చింది అంటే కనుక రేట్ అయితే కూర్చొని మాట్లాడుకోవచ్చండి. అంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేము, ఒక 5 to 10 maximum అంతేనండి. సో అందులో అయితే మనం రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఓకే, ఇది ఏలూరు దగ్గర నుంచి ఒక 20 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ప్రాపర్టీ అయితే ఉందండి. మీరు డైరెక్ట్గా ఒకసారి చూస్తాను అంటే కనుక ఒకసారి ఫ్యామిలీతో విజిట్ అవ్వండి, మీకు డైరెక్ట్గా నేను ప్రాపర్టీ అయితే చూపిస్తాను. ఓకేనండి. సో సబ్స్క్రైబ్ చేసి పెట్టండి, మీకు నోటిఫికేషన్స్ నేను ఇంకా ప్రాపర్టీస్ అన్నీ కూడా తీసుకొచ్చి మీ ముందుంచే ప్రయత్నం చేస్తానండి. ఓకే, రేట్ వచ్చి ఎకరం కోటి రూపాయలండి. 2.5 ఎకరం అండి ఇది. ఎకరం కోటి రూపాయలు. ఓకేనండి విద్యానగర్ గారు. లింక్ డాక్యుమెంట్స్, ఆ ప్రాపర్టీ సార్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయండి. డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. మీరు వచ్చి ఒకసారి పొలం చూసుకున్నారనుకోండి, నేను మిగతా డాక్యుమెంట్స్ అన్నీ కూడా నేను మీకు అరేంజ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనండి. మీరైతే ముందు ఒకసారి పొలం చూస్తే కనుక డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీకు అరేంజ్ చేస్తాను. మీరు చూపించుకున్న తర్వాత మీరు అడ్వాన్స్ కానీ మిగతా ప్రాసెస్ అంతా కూడా చేయొచ్చు అనమాట. ఓకేనండి. Thank you అండి, thank you. So అదండి ప్రాపర్టీ వివరాలు. మీకు డాక్యుమెంట్ అంతా కూడా నేను చూపిస్తాను. దాన్ని బట్టి మీరు చూపించుకొని ఓకే అనుకొని అంత బాగానే ఉందనుకున్న తర్వాత మీరు అడ్వాన్స్ అయితే ఇవ్వండి. తర్వాత మిగతా ప్రాసెస్ అంతా కూడా నేను మీకు సపోర్టుగానే ఉంటాను. సో అందులో నో డౌట్ ఎట్ ఆల్ అనమాట. ఓకేనండి. సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. ఇటువంటి ప్రాపర్టీస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టండి ఎప్పటికప్పుడు. అదేవిధంగా మనకు వాట్సాప్ ఛానల్ లింక్ కూడా ఉందన్నమాట. అది మీరు కూడా ఫాలో అయితే మరికొన్ని అప్డేట్స్ మీకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనండి. వాట్సాప్ త్రూ కూడా మీరు డీటెయిల్స్ అప్డేట్స్ అన్నీ తెలుసుకోవచ్చు. వాట్సాప్ ఛానల్ లింక్ నేను మామూలుగా హౌసెస్ ప్రాపర్టీస్ ఏవైనా పెడతా ఉంటాను కదండి, దాని కింద మనకి డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు ఆ వాట్సాప్ ఛానల్ లింక్ కావాలనుకుంటే కనుక 9966692396 ఈ నెంబర్ కనుక మీరు వాట్సాప్ చేస్తే నేను వాట్సాప్ ఛానల్ లింక్ కూడా పెడతానండి. సో మీరు ఆ ఛానల్ ద్వారా కూడా మీరు అప్డేట్స్ తెలుసుకోవచ్చు. మాస్టర్ తెలుగు టీవీ వాళ్ళు ప్లేసెస్ ఎక్కడ సార్? ప్లేస్ మీకు తెలుసండి, ఇది ఏలూరు దగ్గర నుంచి ఒక 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మనకి ఈ ప్రాపర్టీ అయితే ఉంది. మీకు కూడా ఖచ్చితంగా నేను మీకు అప్డేట్స్ అయితే చెప్తాను. డాక్యుమెంట్ కూడా తీసుకుంటానండి. ఈ లోపల డాక్యుమెంట్స్ కూడా తీసుకుంటాను. మీకు ఎవరైనా కావాలంటే డాక్యుమెంట్ జెరాక్స్ కూడా ఇస్తాను, మీరు చూపించుకోవచ్చండి. లాయర్ ద్వారా కానీ, మీ తెలిసిన డాక్యుమెంట్ రైటర్ ద్వారా కానివ్వండి, లేదా మీ సన్నిహితుల ద్వారా కానివ్వండి, మీరు తెలుసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది ఉన్నా మీరు తీసుకోవాల్సిన అవసరం లేదండి, వెంటనే ఆఫ్ చేసేయవచ్చు. ఓకేనండి. కాకపోతే డాక్యుమెంట్ బాగుంది అనుకుంటేనే మేము చెప్తామండి, ప్రాపర్టీ ఇక్కడ ఉంది అక్కడ ఉందని చెప్తా ఉంటాము. మీకు నచ్చింది డాక్యుమెంట్ అంతా పర్ఫెక్ట్గా ఉంటేనే స్టెప్ ఎదరికేయండి, లేదంటే సార్ ఇలాగ బాగోలేదు డాక్యుమెంట్ అని ముందు మేమే చెప్పేస్తాం. ఎందుకంటే నేను ముందు వెరిఫై చేసుకుంటాను. నేను వెరిఫై చేసుకున్నా చేసుకోకపోయినా కూడా మీరు కూడా వెరిఫై చేసుకోవాలి. ఎందుకంటే కొనేది డబ్బులు పెట్టేది మీరు కాబట్టి మీరు కూడా వెరిఫై చేసుకోవాలి. అప్పుడు మీకు ఏదన్నా ప్రాబ్లం అనుకుంటే కనుక అప్పుడు మీరు ఆగిపోవచ్చు అనమాట. కానీ బాగుంది అనుకుంటే ముందుకెళ్ళవచ్చు, అప్పుడు కూడా మనం రేట్ అన్నీ కూడా మాట్లాడుకొని డిసైడ్ అవ్వచ్చు అనమాట. ఓకేనండి. రేట్ వచ్చేసేసి ఎకరం కోటి రూపాయలు అండి. ఎకరం కోటి రూపాయలు చెప్తా ఉన్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అనమాట, not much more than అనమాట. ఓకేనండి. సో ప్రాపర్టీ ఇటువంటి ప్రాపర్టీస్ ఇంకా నేను పెడతానండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి వీడియోని. అదేవిధంగా మన ఛానల్లో మరి హౌసెస్ ఉన్నాయి, అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ల్యాండ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. సో ఇటువంటి ఇందులో మీకు ఏదైనా నచ్చిందంటే వెంటనే నాకు మెసేజ్ చేయండి. తమ్నైల్ మీద సోల్డ్ అవుట్ అని ఉంటే రేట్ అది అయిపోయినట్టు అనమాట. సోల్డ్ అవుట్ అని లేకుండా అది ఉంది అని అంటే కనుక ప్రాపర్టీ అమ్మకానికి రెడీగానే ఉందన్నమాట అని మీరు అర్థం చేసుకోవాలి. ఓకేనండి. తమ్నైల్ మీద నేను మ్యాక్సిమం పెట్టేస్తానండి. పొలాలు తోటల విషయంలో కూడా మీరు కొనేవాళ్ళు ఉన్నారు కాబట్టి చాలామంది అడుగుతూ ఉంటున్నారు పొలాలు కావాలని, తోటలు కావాలని. సో వాళ్ళ కోసమని నేను ఇలా వెరిఫై చేస్తున్నానండి. మొత్తం అన్నీ చూసుకుంటున్నాను. దగ్గరలో ఏమేమి ఉన్నాయి, ఏ ఏ సిటీస్లో ఎక్కడెక్కడ పొలాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ తోటలు ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను చూసుకుంటున్నానండి. చూసుకొని మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉంటున్నారండి, ఏమంటే తోటలు కావాలి, పొలాలు కావాలి, మాకు చెరువులు కావాలని అని అడుగుతూ ఉంటున్నారు. వాళ్ళ కోసమని నేను తిరుగుతున్నానండి. ఊరు ఊరు తిరుగుతున్నాను. తిరిగి ఎక్కడెక్కడ అమ్మకానికి ఉన్నాయి, ఏది రీజనబుల్గా ఉంది, ఏదైతే ఎక్కువ కాస్ట్లు ఉన్నాయో అన్నీ పక్కన పెట్టేసేసి రీజనబుల్గా ఏదైతే ఉందో ఆ ప్రాపర్టీస్ నేను చూసుకొచ్చి వాటి గురించి డీటెయిల్స్ అన్ని తీసుకొని మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నానండి. ఓకేనండి. Thank you so much అండి. Thank you. Me friends అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఇంకా మీకు ఏ బడ్జెట్లో కావాలి, ఎంత బడ్జెట్లో కావాలి ఏంటనేది నాకు ఇన్ఫామ్ చేస్తే కనుక నేను మీకు ఇంకా ప్రాపర్టీస్ తీసుకొచ్చి మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవుతారని కోరుకుంటున్నానండి. Thank you అండి. Thank you so much. Thank you.